ఆత్మ అంటే సార్వత్రిక చైతన్యం లేదా అంతిమ సత్యం. ఇది కాలం, ప్రదేశం మరియు శరీరం వంటి పరిమితులకు అతీతంగా ఉంటుంది. ఆత్మ ఒక నిరంగుణ మరియు నిరాకారమైన శక్తి. దీనికి పేరు, రూపం మరియు గుణాల వంటివి ఉండవు. ఆత్మ అనేది పరమాత్మతో సమానమైనది. అది అన్నిటికీ మూలమైన సత్యం. ఒక మహాసముద్రంలోని నీటిని ఆత్మగా పరిగణించవచ్చు. ఇది సృష్టిలోని ప్రతి జీవిలో ఉన్న సారాంశం. జీవాత్మ అనేది భౌతిక శరీరంలో ఉన్న వ్యక్తిగత ఆత్మ. ఇది ప్రపంచంలోని ఇంద్రియాలు, మనసు మరియు కర్మల ద్వారా ప్రభావితమవుతుంది. జీవాత్మ అనేది ఆత్మ యొక్క ఒక భాగం, కానీ అది సృష్టిలో భాగంగా ఉన్నందున మాయ అనగా భ్రమ ద్వారా కట్టుబడి ఉంటుంది. ఒక వ్యక్తి ముక్తి పొందినప్పుడు ఈ జీవాత్మ తన కర్మల బంధాల నుండి విముక్తి పొంది ఆత్మతో ఏకం అవుతుంది. ఉదాహరణకు, సముద్రం నుండి వేరు చేయబడిన ఒక నీటి బిందువును జీవాత్మతో పోల్చవచ్చు. ఇది సముద్రం యొక్క లక్షణాలనే కలిగి ఉన్నప్పటికీ తాత్కాలికంగా వేరు చేయబడి పరిమితంగా ఉంటుంది. Dehaathma అనేది శరీరం మరియు ఆత్మకు మధ్య ఉన్న సంబంధాన్ని సూచిస్తుంది. ఇది దేహం మరియు ఆత్మ అనే రెండు వేర్వేరు అంశాల కలయిక. ఈ భావన ప్రకారం శరీరం యొక్క ఉనికి ద్వారానే ఆత్మ యొక్క ఉనికిని మనం గ్రహిస్తాం. Dehaathma అనేది ప్రత్యేకమైన అంశం కాదు. ఇది కేవలం భౌతిక శరీరంలో ఆత్మ ఉన్న స్థితిని సూచించేందుకు ఉపయోగించే పదం. ఆత్మను శరీరం అనుకోవడం ఒక భ్రమ. మనం శరీరాన్ని ఆత్మగా భావించినప్పుడు ఆత్మే దేహం అని భ్రమపడతాం. కానీ వాస్తవానికి ఆత్మ కేవలం దేహంలో నివసిస్తుంది, అది దేహం కాదు. ఉదాహరణకు, కారును డ్రైవ్ చేసే వ్యక్తిని దేహాత్మతో పోల్చవచ్చు. కారు అనగా దేహం మరియు దానిని నడుపుతున్న డ్రైవరు అనగా ఆత్మ కలిసి దేహాత్మగా పరిగణించవచ్చు. కానీ డ్రైవరు కారుకు భిన్నంగా బయటి నుండి వచ్చినవాడు. అదేవిధంగా ఆత్మ కూడా దేహంలో నివసిస్తుంది, కానీ దేహానికి భిన్నంగా ఉంటుంది.